ఫ్రెండ్స్, ట్రంప్ చేసిన పని తన సొంత రిపబ్లిక్ పార్టీ నేతలు కూడా ట్రంప్ని సైతం తప్పుపడుతున్నారు. భారత్తో సత్సంబంధాలు తెంపుకోవద్దు అంటూ హితవు పలుకుతున్నారు. అయితే ట్రంప్ రిపబ్లిక్ పార్టీకి చెందిన వ్యక్తి మనందరికీ తెలిసిందే. ఇక ట్రంప్ కూడా తన సొంత పార్టీని ఎంతో అభివృద్ధి చేశాడు, అభివృద్ధి చేస్తాడు అని చెప్పేసి కొంతమంది జనమైతే ట్రంప్కి రెండోసారి కూడా ఓట్లు వేసి గెలిపించారు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు అదే జనాలు, అదే మనుషులు ఎందుకురా బాబు ఈ ట్రంప్ని గెలిపించాం, అనవసరంగా అమెరికాను మా చేతులతో మేమే గొయ్యి తవ్వి పూడ్చి పెడుతున్నాం అనుకుంటున్నారు. అయితే ఈ క్రమంలో ట్రంప్ సొంత పార్టీలో సెగ పుట్టింది. భారత్ను దూరం చేసుకోవద్దు అంటూ నేతలు సూచిస్తున్నారు. భారత్పై ట్రంప్ టారిఫ్లను రిపబ్లిక్ పార్టీ నాయకురాలు నిక్కీ హేలీ తప్పుపట్టింది. మిత్రదేశం భారత్తో సంబంధాలు దెబ్బ తీసుకోవద్దు అంటూ ట్రంప్కు నిక్కీ హేలీ సూచించింది. నిక్కీ హేలీ ఎవరో కాదండి, చాలా పవర్ఫుల్ మనిషి. గతంలో చాలా ఏళ్ల పాటు రిపబ్లిక్ పార్టీలో నార్త్ కరోలినాలో ఆవిడ పనిచేస్తుండేవారు గవర్నర్గా. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆవిడ చాలా ఏళ్ల పాటు అంబాసిడర్గా కూడా, అంటే భారత్కిను అలాగే అమెరికాకి మధ్య ఉన్న సత్సంబంధాలు పెంచడంలో కానీ ఇలా రకరకాల పాత్ర ఆవిడ పోషించింది. రష్యా, ఇరాన్ చమురుకు చైనా అతిపెద్ద కొనుగోలుదారులుగా ఉందని, అయినా టారిఫ్లపై చైనాకు విరామం ఇచ్చిన విషయాన్ని ట్రంప్కు నిక్కీ గుర్తు చేసింది. అయితే రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయకూడదు, కానీ చైనా చేయొచ్చా అని ఆమె ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. అలా పెట్టిన కొన్ని గంటలకే ట్రంప్ 50% సుంకాన్ని విధించాడు. ఇక రష్యా నుంచి చైనా అత్యధికంగా ఇంధనం కొనుగోలు చేస్తుందని ఆవిడ తెలిపారు. అంటే మనం ఎలా అయితే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తామో, రష్యా కూడా చైనా నుంచి అత్యధికంగా ఇంధనం కొనుగోలు చేస్తుంది. అయితే ఇక అలాంటి దేశానికి మాత్రం సుంకాల నుంచి మినహాయింపు ఇచ్చారు అంటూ ఇక ట్రంప్ పైన ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఆవిడ విమర్శలు చేశారు. దక్షిణ కరోలినా మాజీ గవర్నర్ అయిన హేలీ ట్రంప్ మొదటిసారి అధికారంలో ఉన్నప్పుడు ఐక్యరాజ్య సమితిలో అమెరికా రాయబారిగా ఉండేవారు ఆవిడ. అయితే 2024లో అధ్యక్ష అభ్యర్థి రేసులో పోటీ చేసిన ఆమె ఆ తర్వాత ట్రంప్కు మద్దతు తెలిపారు. ఇక నిన్న మొన్నటి వరకు భారత్ తమ మిత్రదేశంగా పేర్కొన్న ట్రంప్ హౌడీ మోడీ అంటూ, Modi is my best friend అంటూ చెప్పిన ఆయన భారత్తో వ్యాపారం చేయడం చాలా కష్టమని వ్యాఖ్యానించడం ఎంతవరకు కరెక్ట్? ప్రపంచ దేశాలకు ట్రంప్ భారత్ ఒక పనికిరాని దేశమని, లేదంటే ఒక శత్రు దేశం అంటూ ఇంకొక ఇరాన్ లాగా మార్చేద్దాము అంటూ ఇరాక్లా మార్చేద్దామని ప్రయత్నిస్తున్నాడు. భారత్ అమెరికాతో పెద్ద మొత్తంలో వ్యాపారం చేస్తుందని, కానీ అమెరికా మాత్రం అసలు ఆ స్థాయిలో చేయడం లేదని అన్నాడు. భారత్పై 25% సుంకాలు విధించామని ఒక కొన్ని రోజుల క్రితం ఫస్ట్ చెప్పిన ట్రంప్ తర్వాత ఇంకొక 25% వేసేస్తాము అంటూ వేసేసాడు. రష్యా నుంచి చమురు కొనుగోళ్ల విషయంపై భారత్ వెనక్కి తగ్గాల్సిందేనని హెచ్చరించాడు. నిజానికి ఇక్కడ ట్రంప్ ఒకవేళ కనుక రష్యా నుంచి చమురు కాకపోతే ఇంకొక విషయం మీద ఏదో ఒక రకంగా భారత్ను టార్గెట్ చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే భారత్ ఇప్పటికే గట్టిగా తిప్పికొట్టింది. అణు పరిశ్రమ, విద్యుత్ వాహనాలు, ఎరువుల తయారీకి అవసరమైన పదార్థాలను రష్యా నుంచి అమెరికా దిగుమతి చేసుకుంటోంది. మరి దాన్ని ఏమంటారు అంటూ ప్రశ్నించినప్పటికీ అక్కడి నుంచి సమాధానం లేదు. అయితే అసలు ట్రంప్కి ఇంత కోపం రావడానికి భారత్ మీద ఏంటి కారణాలు అంటే ఒకటి కాదు కారణం, దాదాపుగా చాలా కారణాలు ఉన్నాయి. అయితే ఆ కారణాలు వింటే షాక్ అవ్వాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియోని మేము చాలా రీసెర్చ్ చేసి ఎన్నో విషయాలను అంతర్జాలంలో తీసుకుని అనాలిసిస్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం. దయచేసి ఒక్క లైక్ కనుక ఇచ్చినట్టయితే మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అయితే రష్యా చమురు అనేది సాకు మాత్రమే. కారణం ఏంటి అంటే భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడం వల్ల రష్యాకు నిధులు లభిస్తాయని, ఈ యుద్ధానికి భారత్ సహకరిస్తోందని అగ్రదేశం వాదన. అంటే రష్యా ఉక్రెయిన్ మధ్య గొడవకు పరోక్షంగానూ ప్రత్యక్షంగానూ భారతే కారణమని తెలుస్తోంది అంటూ ట్రంప్ చాలా సంచలన వ్యాఖ్యలు చేశాడు. అయితే నాటో సభ్య దేశమైన టర్కీ 2024లో $40 బిలియన్ పైగా విలువైన రష్యన్ ఉత్పత్తులను దిగుమతి చేసుకుంది. అమెరికాతో అత్యంత సన్నిహితంగా మెలిగే యూరోపియన్ యూనియన్ సైతం రష్యా నుంచి గ్యాస్ సహా 33 బిలియన్ల డాలర్ విలువైన రష్యన్ ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకుంది, అంటే ఇంపోర్ట్ చేయించుకుంది. అయినప్పటికీ కూడా ట్రంప్ సర్కార్ టారిఫ్ల నుంచి 90 రోజుల పాటు వాళ్ళకి రిలీఫ్ ఇచ్చింది. ఇక అమెరికా సైతం రష్యా నుంచి యురేనియం లాంటి ఖనిజాన్ని కొనుగోలు చేస్తుంది. ఎందుకనంటే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మొదటిగా ట్రంప్ భారత్, రష్యా, చైనా వంటి దేశాలకు అమెరికా నుంచి పాల ఉత్పత్తులు తీసుకోవాలని, కొనుగోలు చేసుకోవాలని, దిగుమతి చేసుకోవాలంటూ అప్పట్లో సూచించాడు, అంటే కొన్ని నెలల క్రిందట. కానీ భారత్కి ముఖ్యంగా ఈ పాల పరిశ్రమ అలాగే వ్యవసాయ పరిశ్రమ అనేది చాలా వెన్నెముక లాంటిది. ఇన్ని గేదెల్ని, ఆవుల్ని, అలాగే పాడి పరిశ్రమని మనం పెంచి పోషిస్తున్నాం కాబట్టి అక్కడి నుంచి దిగుమతి చేసుకుంటే, అంటే ఇప్పుడు మనం మామూలుగా పాలు అమ్మేటప్పుడు ఇది అమెరికా గేదె పాలు, ఇది భారతదేశపు గేదె పాలు అని అమ్మితే ఖచ్చితంగా అది మన పాడి పారిశ్రమ రైతులకు పొట్టగొట్టినట్టే. అందుకనే దాన్ని దృష్టిలో పెట్టుకుని మోదీ దాన్ని సున్నితంగా తిరస్కరించారు. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కుటుంబ సభ్యులు ఏముందిలే కానీ ఇక ట్రంప్ కొడుకు క్రిప్టో డీల్ ఒకటి కుదుర్చుకున్న సంగతి తెలిసిందే పాకిస్తాన్తో. అయితే పాకిస్తాన్ కన్నా ముందు భారత్తో ఆ ట్రేడ్ డీల్ కుదరాలి. కానీ ఆ ఒప్పందాన్ని భారత్ ఒప్పుకోలేదు. అసలు భారత్ ఎందుకు ఒప్పుకోలేదు అనే విషయం మీద ఇంకా క్లారిటీ లేదు. అయినా పాకిస్తాన్తో ఒప్పందం చేసుకుంది. అక్కడ కూడా కొంతవరకు కోపం వచ్చింది. కానీ ఇవన్నీ పర్సనల్గా జరిగిన విషయాలని ట్రంప్ మనసులో కొద్దిగా కక్ష కట్టుకున్నాడు అనే టారిఫ్ అనే ఒక విషయాన్ని అప్పటికే తీసుకొచ్చాడు తెర మీదకి. అప్పటికి ఇంకా భారత్ అనే కాదు కానీ ప్రపంచ దేశాల్లో చాలా వాటికి టారిఫ్లు వేసేస్తాను అంటూ మొదలెట్టాడు. అయితే ఇక ఈ దెబ్బతో ముఖ్యంగా ఈ ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ను రక్షించడానికి అమెరికా రంగంలోకి దిగిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎందుకు? ఈ క్రిప్టో డీల్ వల్లే. ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపేశానంటూ ట్రంప్ గొప్పగా చెప్పుకొచ్చాడు. అయితే పాకిస్తాన్ కూడా ఈ నోబెల్ శాంతి పురస్కారాన్ని నామినేట్ చేసింది. అమెరికా గొప్ప, ఇంకా ట్రంప్ ఇంకా గొప్ప అని. కానీ భారత్ మాత్రం తమ కాల్పులు విరమించడానికి ట్రంప్ మధ్యత్వం ఏమాత్రం కారణం కాదంటూ స్పష్టం చేసింది. ఇంకా అసలు ఈ దెబ్బతో ఈ ట్రంప్ కోపం ఆకాశానికి అందింది. నిజానికి స్వదేశంలోనే ట్రంప్ ఫెయిల్ అయ్యాడు. అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తాను, ఇంట్లోకి ఉపయోగించుకునే సరుకులను నేను పూర్తిగా అందరికీ అందుబాటులోకి తీసుకొస్తాను, ద్రవ్యోల్బణాన్ని దారిలో పెడతాను అంటూ హామీ ఇచ్చాడు ఎన్నికల సమయంలో. అయితే ట్రంప్ చెప్పినట్టుగా ధరలు తగ్గకపోగా ఆయన అధికారంలోకి వచ్చాక ధరలు మరింత పెరిగాయని అమెరికన్లు భావిస్తున్నారు. ట్రంప్ పాలసీల కారణంగా దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటోంది. గతంలో ఎలన్ మస్క్ను ఖర్చులు తగ్గించి ఆర్థిక వ్యవస్థను కొంతవరకు గాడిలో పెట్టే ఒక సున్నితమైన అతి కీలకమైన బాధ్యతను అప్పగించాడు. కానీ ట్రంప్ ఇష్టం వచ్చినట్టుగా ఎలన్ మస్క్ను కొద్దిగా తనకు నచ్చినట్టుగా వాడుకోవడంతో ఎలన్ మస్క్కి విషయం అర్థమయ్యి ఆ తనకిచ్చిన బాధ్యతలను అద్భుతంగా పోషించినప్పటికీ ఇక ట్రంప్ వ్యవహారం నాకు నచ్చలేదని, ట్రంప్ ఎన్నో రకాల చీకటి కోణాల్లో పాల్గొన్నాడని, అందుకనే ప్రెసిడెంట్ అయ్యి వాటినన్నింటినీ మట్టు పెట్టేశాడు అంటూ అప్పట్లో అంటే కరెక్ట్గా ఒక 1 మంత్ బ్యాక్ చాలా పెద్ద సంచలనమైన వార్తకు తెరతీశాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇక ట్రంప్ కోపానికి ఆవేశం పెరిగిపోయింది. ఎందుకంటే ఎలన్ మస్క్ కూడా భారత్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడతానని రంగం సిద్ధం చేశాడు. అయితే అందుకనే టారిఫ్లు మోత మోగిచ్చేస్తున్నాడు. ఇక భారత్తో అందరూ కూడా అటు యాపిల్ కానీ, ఇటు ఎలన్ మస్క్ కానీ, అంటే టెస్లా కానీ, అటు రష్యా కానీ, ఇటు చైనాకి ప్రపంచ దేశాల బిజినెస్ మద్దతు తగ్గింది. నిజానికి ట్రంప్ చైనా మీద టారిఫ్ వేసినప్పుడు అందరూ కూడా భారత్ మంచి ప్లేస్ అనుకున్నారు, ఎందుకంటే యువత ఎక్కువ కాబట్టి. కానీ ట్రంప్ అది కూడా చేయకుండా భారత్ పైన కూడా అత్యధిక సుంకాలు వేసి బిజినెస్లో భారత్ని ఎదగనివ్వకుండా చేస్తున్నాడన్న విషయం అయితే దీంతో పక్కగా కన్ఫర్మ్ అయిపోయింది. అయితే అన్ని కోణాల్లో చూస్తే.